హలో అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ మనం సుల్తాన్ బజార్ అయితే వచ్చేసాము. బట్ ఇదే కోటి అంట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. రావడం కూడా ఇదే ఫస్ట్ టైము. అండ్ ఇక్కడ మెట్రో పిల్లర్ దగ్గర అయితే సుల్తాన్ బజార్ అని రాసుంది కానీ దీన్నే కోటి అని పిలుస్తారు అనుకుంటా. నాకైతే తెలీదు. సో ఏదైతే ఏముంది, మనం షాపింగ్ పర్పస్ వచ్చామన్నమాట. అండ్ కోటి కూడా ఎప్పుడూ చూడలేదు. సో అలానే చూసేద్దామని చెప్పేసి నేను, అమ్మ, ఇంకా ఇంటి దగ్గర ఉన్న ఫ్రెండ్స్ కలిసి వచ్చాము. అండ్ మేము ఈవినింగ్ 4:35కి అయితే స్టార్ట్ అయ్యామండి. అక్కడ ర్యాపిడో బుక్ చేసుకుని ఇక్కడికి వచ్చేసరికి 5 అయిపోయింది. అండ్ దాని తర్వాత వన్ బై వన్ షాప్స్లోకి వెళ్ళి చూస్తున్నాం. వాళ్ళు డ్రెస్సెస్ ఇవన్నీ తీసుకున్నారనమాట. అండ్ ఒక షాప్లోకి వెళ్ళారు, ఒక 2-3 టాప్సే తీసుకున్నారు. నెక్స్ట్ వేరే షాప్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అండ్ ఎక్కడ నచ్చితే అక్కడే సెలెక్ట్ చేసుకుంటాం కదా, సో దానికోసం అని చెప్పి వాళ్ళు తీసుకున్నారు, నేనైతే తీసుకోలేదు. నెక్స్ట్ ఇంకా ఇది చాలా పెద్ద స్ట్రీట్ ఉందన్నమాట. మొత్తం ఇది మెట్రో పైన మెట్రో ఉంది, కింద మెట్రో లైన్ పిల్లర్స్ ఉన్నాయన్నమాట. మొత్తం షాపింగ్ అంతా ఇదే లైన్లో ఉంది. ఇక్కడైతే A to Z అన్నీ దొరుకుతున్నాయండి. అండ్ మనకి చార్మినార్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా అలానే ఉన్నాయి. రేట్స్ కూడా సేమ్ సేమ్ కాస్ట్ ఉన్నాయన్నమాట. ఎక్కడికో చార్మినారే వెళ్ళిన అవసరం లేదు, ఇక్కడ దగ్గరలో అవైలబుల్లో ఉన్న కోటికి కూడా వెళ్ళొచ్చు అనేది నాకు ఇప్పుడే అర్థమైంది. అండ్ దొరకలేని వస్తువు అయితే లేదు, మొత్తం అన్నీ అమ్ముతున్నారు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి, సూపర్ కలెక్షన్ కదా. అండ్ ఇప్పుడు ఇదే ఫ్యాషన్, మొత్తం ట్రెండ్ ఇదే నడుస్తుంది సిల్వర్కి. అండ్ నేను తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాం ఏ ఇయర్ రింగ్స్ అయితే బాగుంటాయని చెప్పేసి. అండ్ ఇంకా ఫ్రంట్కి వెళ్తున్నాం. నెక్స్ట్ ఇక్కడ స్టీల్ షాప్ కూడా ఒకటి పెట్టారు. ఇక్కడ కూడా లేని వస్తువు ఏం లేదు, ప్లాస్టిక్, స్టీల్, మొత్తం బెల్ట్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ బ్యాంగిల్స్, నాకైతే బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం. సింగిల్ బ్యాంగిల్ అయితే ఇంకా బాగా ఇష్టం అనమాట. అండ్ అలా కొంచెం ఫ్రంట్కి అయితే వెళ్తున్నాం. ఇంకా షాపింగ్స్ అయితే మేము చూసింది ఇప్పటికీ సగం కూడా అవ్వలేదు. సో ఇంకా ఫ్రంట్కి వెళ్తున్నాం. అండ్ చాలా రష్గా కూడా ఉంది. ఆ రోజు మేము వెళ్ళింది సాటర్డే అనుకుంటా, అయినా అసలు ఖాళీ లేదు. అండ్ ఇక్కడ 350 ఫర్ టాప్ అంట. అండ్ ఈ సింగిల్ బ్యాంగిల్స్ అయితే నాకు చాలా ఇష్టం అండి. సో మళ్ళీ వీటి దగ్గరికే వచ్చేసి చూస్తున్నాను. ఏ బ్యాంగిల్ అయినా సరే ఈచ్ వన్ 100 రూపీసే అంట. అండ్ లాస్ట్ టైం కూడా ఇలాంటివి నా దగ్గర 3-4 తీసుకున్నాను. సో ఇది బాగుందని చూస్తున్నా కానీ కలర్ కొంచెం చేంజ్ అయిపోయింది. అండ్ ఇది కూడా మల్టీ కలర్ చాలా బాగుందన్నమాట. ఇప్పుడు మొత్తం సిల్వర్ జ్యువెలరీ ట్రెండ్ అయితే నడుస్తుంది కదా, అది కోటింగ్లో. ఇదైతే నాకు బ్యాంగిల్ బాగా నచ్చింది, బట్ కలర్ అస్సలు బాగాలేదు. అండ్ ఇది కూడా లాస్ట్ టైం నేను తీసుకున్నాను, నా దగ్గర ఉంది. అండ్ ఇంకెన్నిసార్లు చూసినా నాకు ఆ బ్యాంగిల్ మీదకి వెళ్తుంది కానీ బాగాలేదని చెప్పేసి చూస్తున్నాను. నెక్స్ట్ ఒకసారి ఎలా ఉంటుందో మా మదర్ని పెట్టమంటే హ్యాండ్కి పెడుతున్నారు. బాగుంది కదా.
నెక్స్ట్ అమ్మని వేరొక బ్యాంగిల్ పెట్టమన్నాను. ఇది కూడా చాలా బాగుంది మిర్రర్తో. బట్ అవి కింద మువ్వలా ఇచ్చాడు కదా, అది కలర్ కోటింగ్ చేంజ్ అయిపోతుంది అనమాట. సో నేను అవి తీసుకోలేదు. ఇది సెట్ బ్యాంగిల్స్, ఇది కూడా చాలా బాగుంది. ఇది చూడండి, గంటలు వచ్చి సూపర్ ఉన్నాయి కదా. సో నాకైతే ఇది బాగా నచ్చింది. అండ్ ఇది లాఫింగ్ బుద్ధ ఎంత బాగుందో చూడండి. ఇక్కడ చిన్ని చిన్నవన్నీ ఏదైనా 100 150 రూపీస్ అంట. నాకైతే చాలా బాగా నచ్చినాయి, చూడడానికి కూడా చాలా అందంగా ఉంది. ఇది చూడండి ఎంత బాగుందో. అండ్ నేనైతే లాఫింగ్ బుద్ధ తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఒక కింద సెల్లార్లో షాప్ ఉంది. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి ఫ్రాక్ తీసుకోవడం కోసం అని చెప్పేసి వెళ్ళాం కిందకి. ఇది ఫ్రాక్ వాళ్ళు 1700 చెప్పారు. ఈ బ్లాక్ ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ మెరూన్ కలర్ కూడా సూపర్ ఉందన్నమాట. ఇవన్నీ 3000 4000 అట్లా చెప్తున్నారు, కానీ మనకు ఆఫ్ రేట్స్కి ఇచ్చేస్తారనమాట. చెప్పడం అలా చెప్తారు. మనం అడిగితే 2 5 3, ఇప్పుడు 4000 చెప్పారంటే 3000 ఖచ్చితంగా ఇచ్చేస్తారనమాట. సో మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి 2 ఫ్రాక్స్ తీసుకుంది. అండ్ నెక్స్ట్ ఇంకా కొంచెం నైట్ అయిపోయిందనమాట. అండ్ వాచెస్ కూడా తీసుకున్నాం పిల్లలకి. అండ్ అలా 2 అవర్స్ తిరిగిన తర్వాత ఇక్కడ చిన్ని మినీ టాప్స్ అయితే ఉన్నాయి. సో అక్కడికి కూడా వెళ్ళి తీసేసుకున్నాం నచ్చినాయి. అండ్ ఇంకా 7:30 అయిపోయింది అరౌండ్. సో ఇంకా రిటర్న్ వెళ్ళాల్సిన టైం కూడా వచ్చేసింది. చాలా షాపింగ్ చేసేసాం. 2-2.5 అవర్స్ అయితే ఉండిపోయామన్నమాట అక్కడనే. సో బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోతున్నాం మేము. అండ్ మీలో ఎవరైనా షాపింగ్ పిచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా ఒకసారి కోటి వచ్చి చూసేసేయండి. నిజంగా మీకు చాలా బాగా నచ్చుతుందన్నమాట. అండ్ ఫైనల్గా బస్ అయితే ఎక్కేసాము. అండ్ చాలా ఖాళీగా ఉంది చెప్పాలంటే. <laughs> మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు ఇయర్ రింగ్స్ అయితే చాలా ఇష్టం. నేను ఎప్పుడు వెళ్ళినా సరే తీసుకుంటా. అమ్మకైతే ఈ ఇయర్ రింగ్స్ బాగా నచ్చినాయి. సో నేను ఓన్లీ ఇయర్ రింగ్స్ మాత్రమే మీకు చూపిస్తున్నాను.